నమస్తే, welcome to V S three six nine news.
ఈరోజు అందరు మీరే చెప్పాల, ఐదు సంవత్సరాల పాలన ఎట్లా ఉంది? ఎవరికైనా మేలు జరిగిందా? రైతులకు మేలు జరిగిందా? యువతకు మేలు జరిగిందా? మహిళలకు మేలు జరిగిందా? ఎవరికి మేలు జరిగిందయ్యా అంటే పాపం వైసీపీ నాయకులకు తప్ప ఇంకెవ్వరికి. ఆయన అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న, మా ఎమ్మెల్యేలంతా పేదవాళ్ళు, ఎంపీలంతా పేదవాళ్ళు, నేను కూడా పేదవాడిని అని అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడంటే ఇంకా మనమంతా ఏమనుకోవాలా? ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు రోజుకి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, వాళ్ళు పేదవాళ్ళు అంట. నందికొట్కూరులో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో జరిగింది తప్ప ఇంకెక్కడా లేదు. మన పాములపాడులో కొన్ని ఏళ్ల క్రితం సర్పంచ్ కురువ ఐలమ్మ గారు అనుకుంటా, ఎల్లమ్మ గారు అనుకుంటా, ఎల్ లేదు ఎల్లయ్య అని అంటున్నారు కానీ ఆయన భార్య సర్పంచ్ నాకు తెలిసి ఇక్కడ పాములపాడు. ఆమె సర్పంచ్ ఉన్నప్పుడు ఇక్కడ నీటి సమస్య ఉండేది, అసలు చుక్క నీళ్లు లేకుండే. కానీ ఈ రోజు నీళ్లు పాములపాడు, ఇక్కడ పాములపాడులో నీళ్లు ఉన్నాయంటే తెలంగాణ నుండి పైప్ లైన్ వేసిన ఘనత బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిది ఆ రోజు. అట్లాగే మరి ఇప్పుడు కొత్త ఎవరో దిగినారు, దుబాయ్ నుంచి దిగినాడంట ఆయన. ఈడ ఎవ్వరు లేరన్నా వైసీపీ పార్టీలో వాళ్లకు. ఆడ ఎక్కడో దుబాయ్లో ఉంటాడంట, ఇంజక్షన్లు ఓడుస్తాడంట. ఇంజక్షన్లు ఓడిస్తే వెంటనే నొప్పి తగ్గుతుందంట, రెండు రోజులకు మళ్ళా మూడో రోజు కాళ్ళు కూడా తీసేయాల్సి వస్తుందంట.
ఆయనను తీసుకొచ్చినారు. కొంచెమన్నా రోషం ఉందా వైసీపీ నాయకులకు? ఇక్కడ నాయకులు అనే వాళ్ళు లేరా? ఆ ఇక్కడ ఉన్న వాళ్ళను ఎమ్మెల్యే క్యాండిడేట్ గా డిక్లేర్ చేసుకోలేరా? పాపం ఉన్న ఎమ్మెల్యేని పాప అవమానించి పంపించేసి ఇక్కడ ఉన్న నాయకులు మళ్ళా నేను ఎక్కడ వస్తానో ఎక్కడ మళ్ళా ఓటు అడుగుతానో అని చెప్పి నా పైన కేసులు పెట్టి ఆఖరికి పోలీసులతో కొట్టించి, నేను ఎప్పుడూ భయపడలేదు కేసులకు. ఎందుకంటే ఉన్న బ్లడ్ ఏంది, నాకు బైరెడ్డి బ్లడ్, ఎన్నడూ భయపడలేదు. నేను జిల్లా అధ్యక్షులుగా చేశాను, యూత్ వింగ్ కి జనరల్ సెక్రటరీగా చేశాను. ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా నేను మాట్లాడాను. ఈరోజు యువత పాపం ఆయన మాట్లాడుతున్నాడు, నిరుద్యోగ సమస్య ఉంది. ఇక్కడ చాలా మంది నాకు తెలిసి యాభై శాతం యువతనే ఉన్నారు. ఏమన్నారు ఆనాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు? వెంటనే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతాను, నాలుగు లక్షల జాబులు ఇస్తానని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని జాబులు ఇచ్చారో తెలుసా మీకు? ఆరు వేల జాబులు. ఆరు వేల జాబులు ఒక్కసారి వదిలి జాబ్ క్యాలెండర్. ఇంకా మిగతా అంతా లక్షలు లక్షలు వాలంటీర్ జాబులని చూపిస్తున్నారు. ఐదు వేల రూపాయలు ఇచ్చి వాలంటీర్ జాబులు ఇచ్చి, నాకు తెలిసి పాపం ఆయన అన్నాడు, ఇప్పుడు ముప్పై సంవత్సరాలు నాది, మళ్ళా మనకి ఛాన్స్ పోతే ముప్పై ఐదు సంవత్సరాలు వస్తే, ఆ ఛాన్స్ పోయిందంటే పెన్షన్ తీసుకున్న టైం కూడా వస్తుంది వీళ్ళకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొత్త లిక్కర్ బ్రాండ్ గోల్డ్ మెడల్ అని లిక్కర్ బ్రాండ్ వదులుతారు. మెగా డిఎస్సి అని అడిగితే మెగా డిఎస్సి అని ఒక లిక్కర్ బాటిల్ పైన ఒక స్టిక్కర్ పెట్టి మెగా డిఎస్సి అని వదులుతాడు. ఏమన్నంటే ఆయనకు మూడు బాగుందంటే బూమ్ బూమ్ బీర్ అంటాడు. ఇది కేవలం మద్యపాన నిషేధం అని ఆ రోజు చెప్పి మద్యం పైనే ఈ రోజు మన రాష్ట్రాన్ని నడుపుతున్నాడు. రైతులు ఇక్కడ నీటి సమస్య లేకపోవచ్చు, కానీ పక్కన ఊర్లలో అయితే నీటి సమస్య, తాగునీరు గాని సాగునీరు గాని ఒక్క ప్రాజెక్టు సరిగ్గా లేదు, పూర్తి చేయలేదు, కరెంటు బిల్లు కూడా కట్టడం లేదు, రిపేర్లు చేయడం లేదు. ఎందుకంటే గేట్లు కూడా వదలడం లేదు. మళ్ళీ ఎందుకు వదిలితే మళ్ళా వాళ్ళ ఇసుక బిజినెస్ కి అడ్డం వస్తుంది, మళ్ళా బ్రేక్ పడుతుంది వాళ్ళ ఇసుక తవ్వకాలకు అని చెప్పి గేట్లు కూడా వదలడం లేదు వీళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈసారి మటుకు అవకాశం పోతే, ఇది రాక్షస పాలన ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి మన జీవితాలతో ఆడుకున్నారు. ఇంకా వచ్చే ఐదు సంవత్సరాలు మాత్రం ఇప్పుడు కొత్తగా జీవో వేస్తున్నారు, జీవో తెచ్చినారు, మళ్ళా వాళ్ళు అధికారంలోకి వస్తే అంట ఇప్పుడు వరకు అనాధికారంగా మనవి లాక్కున్నారు ల్యాండ్స్, భూములు. ఇప్పుడు వాళ్ళకంట ఒరిజినల్స్ అంతా వాళ్ళ దగ్గర పెట్టాలంట. ఇంకా వాళ్ళు ఎక్కడైనా ఎవరికైనా ఇచ్చేయచ్చు, మన దగ్గర జెరాక్సులు పెడతారంట. ఆ జెరాక్సులు కనుక తీసుకొని పోతే మనకు లోన్లు కూడా ఇయ్యరు బ్యాంకులలో.
మరి ఇటువంటి వాళ్ళు కావాలా? లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎన్నో మంచి కార్యక్రమాలు, ఈ రోజు మనకు నీళ్లు వస్తున్నాయి అన్న తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ రోజు ఉద్యోగాలు వస్తున్నాయి, ఆ రోజు ఉద్యోగాలు పరిశ్రమలు వచ్చాయి, కానీ ఈ రోజు ఒక్క పరిశ్రమ లేదు. ఈ రోజు నంది ఆ రోజు నందికొట్కూరుని సీడ్ హబ్ గా చేస్తానన్నాడు, కానీ సీడ్ హబ్ గా కాదు కదా, పాపము విత్తనాలు, కల్తీ విత్తనాలు అమ్ముకునే వాడిని ఎంపీగా పెట్టినారు. ఎవరైనా చూసినారా పోచా బ్రహ్మానందరెడ్డి గారిని అంట? ఎవరైనా చూసినా కాదు కాదు, ఈ ఐదు సంవత్సరాలు కాదు, పోయినసారి ఎన్నికలకు కూడా ప్రచారానికి కూడా చూసలేరంట ఎవరు. అది ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఎక్కడైనా మన సమస్యల గురించి పార్లమెంట్ లో మాట్లాడినారా? లేదు. ఒక అవకాశం ఇవ్వండి, బైరెడ్డి కూతురుగా నేను ఏం చేయగలుగుతానా అని అయిన రోజే నేను చూపిస్తాను మీకు. కాబట్టి ప్రతి ఒక్కరము అందరూ కూడా సైకిల్ సైకిల్ గుర్తుకు వేసి భారీ మెజారిటీ రాష్ట్రంలోనే ఎక్కడ అందరు అంటున్నారు ఇక్కడ వైసీపీ చాలా స్ట్రాంగ్ అంట. ఈ ఆడ స్ట్రాంగ్ వైసీపీ పాప ఎక్కడో ఇప్పుడు మన పనులు చేపించుకోవాలంటే ఫ్లైట్లు పెట్టుకొని దుబాయ్కి పోవాలా ఆయన కనుక గెలిస్తే. ఆయన ఎప్పుడో మళ్ళా ఆరు నెలలకు ఒకసారి వస్తాడు, మీ పనులు చేస్తాడు. ఆరు నెలలకు కూడా కాదులే, మళ్ళా ఐదు సంవత్సరాలకు వస్తాడు, పనులు చేస్తాడు, చెయ్యను కూడా చేయడప్పుడు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ ఏ సైకిల్ గుర్తుకి ఓటే కాదు, ఓటు వేయడం కూడా చాలా ఇంపార్టెంట్ ఈసారి. కాబట్టి సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించండి. మళ్ళీ నందికొట్కూరు నాన్న ఎలాగైతే చేశారో అదే విధంగా నందికొట్కూరు కూడా మళ్ళీ అదే విధంగా నేను చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.